రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని రవికృష్ణ చిల్డ్రన్ హాస్పిటల్లో వైద్యం వికటించి ఎనిమిది నెలల బాలుడు మృతి చెందాడు ఇబ్రహీంపట్నం మండలం రాయపూర్ కు చెందిన కానాపురం మహేష్ ప్రవళిక దంపతుల కుమారుడు ప్రజ్వల్ గా గుర్తింపు చిన్నారి శివంతో ఆసుపత్రి వద్ద బంధువులు ఆందోళనకు దిగారు అర్హత గల డాక్టర్లు లేకపోవడంతోనే సరైన వైద్యం చేయలేక బాలుడు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు ఇటువంటి హాస్పిటళ్లను తక్షణమే సంబంధిత శాఖలు మూసివేయాలని చిన్నారుల ప్రాణాలను బలిగొనే అర్హత లేని డాక్టర్ని వెంటనే కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు బంధువులు మళ్ళీ చేస్తా ఉన్నారు పొద్దుగానే మళ్ళీ మేము ఎనిమిది వర తొమ్మిది ఏళ్ళ మళ్ళీ వచ్చాము అప్పుడు వాళ్ళు తండ్రి ఉన్నారు మమ్మీ అందరు ఉన్నారు బాగానే ఉన్నాడు బాబు బాబు బాగానే ఉన్నాడు కానీ మళ్ళీ నేను తొమ్మిదేళ్ళ వచ్చే వరకల్లా అప్పుడు కూడా బాగానే ఉన్నాడు బాబు మళ్ళీ నువ్వు పన్నెండు గంటల వరకు నేను రిపోర్ట్ చేస్తాను డాక్టర్ ఉండ డాక్టర్ ఉంటే డాక్టర్ లేట్ సార్ అసలు సండే నాడు డాక్టర్ రాడంట ఇక్కడికి ఒక స్కానింగ్ అనేది చేపిద్దామంటే స్కానింగ్ కూడా చేయను అసలు సండే అంటారు ఈరోజు ఆదివారం అంటారు రాదంట ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టుకొని ఆదివారం నేను రాను నేను చేయను అంటే ఇంతమంది పిల్లలతో సార్ చిల్లగా మాట్లా ఇదంతా ఇంత పిల్లలతోటి అతను ఉన్నాడు ఆయన అసలు హాస్పిటల్ వెళ్ళాడు సండే రోజు కానీ మా బా మా బాబుకి బాబుకు ఏమైందంటే ఏ విధంగా పదిహేడు వేల పదిహేడు వేలు తగ్గిపోయినాయని చెప్పారు అప్పుడు ఆయన మాకేం చెప్పలేదు మాకు చెప్పలేదు మా తమ్మిని చెప్పలేదు మా తమ్ముడు కూడా ఏమన్నాడు అన్న మంచిగా ఉందన్న మంచిగా ఉందంటున్నాను డాక్టర్ అంటే ఏం మంచిగా ఉందిరా ఆయన అంబులెన్స్ ఫోన్ చేస్తా ఆయన అంబులెన్స్ ఫోన్ చేస్తా అంటున్నాడు మరి ఆక్సిజన్ అంటున్నాడు అన్ని అంటున్నాడు నువ్వే మంచిగా ఉందంటున్నావు అని నేను అన్నాను అప్పటి వరకు కూడా నేను చెప్పట్లేదు సార్ కరెక్ట్ పదకొండున్న పన్నెండు గంటలకు అప్పుడు అంబులెన్స్ పిలిపించి అంబులెన్స్ మాట్లాడుకుంటే తీసుకొని పోరి అని పారామిత కానీ రాస్తా లేకపోతే మన నీళ్ళపురం తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు సార్ అప్పటిదాకా చెప్తున్నాడు మేము పారమితకు ఎంట్రీ కాదు ఎంట్రీ అయ్యి లోపల బాబు చనిపోయాడు సార్ ఇంత నిర్లక్ష్యం ఎందుకు సార్ అది సార్ బాబు అంటే పిల్లలు నాకు లేవు డబ్బులు కట్టాను కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను మొత్తం మీరున్నాను డబ్బుల విషయం నాకు తెలియదు పాజిటివ్ ఉంది మళ్ళీ చెప్పి అడ్మిట్ చేసుకున్నారు నైట్ మంచిగా ఉన్నాడు కొంచెం నైట్ వరకు కొంచెం ఫీడింగ్ ఫీడింగ్ తీసుకోవడం లేదు మళ్ళీ యూరిన్ పాస్ చేయడం లేదు అన్నట్టు నైట్ మంచిగా ఉంది ఏం కాదని చెప్పి మళ్ళీ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ టెస్ట్ చేస్తే సెవెంటీన్ థౌసండ్ పడిపోయి బాగుంటాయి లేట్లు వేసుకుంటాం ఎమర్జెన్సీ తీసుకొని పోవాలి అంటే ఎక్కడ తీసుకోపోతాం మేము అదే ఉందే చెప్పాలి మాకు నేను నైట్ నైట్ చేసాను కదా టెస్ట్

ఇక్కడ నేనే కదా రా డాక్టర్ ఎంతమంది సార్